దేశవ్యాప్తంగా భయంకరమైన కొత్త రూల్స్ అనేవి జనవరి నెల నుంచి ప్రారంభం కాబోతున్నాయి. వాటిలో కొన్ని అయితే చూద్దాం. ముఖ్యంగా పాన్ కార్డుకు సంబంధించి చూస్తే Pan card two point O చొరవ ద్వారా భారతదేశంలో కొత్త మెరుగైన సురక్షితమైన పాన్ కార్డులను పరిచయం చేయబోతున్నారు. ఈ విధంగా మనం ప్రస్తుతం కొత్త పాన్ కార్డులు అయితే ఉపయోగిస్తున్న పాన్ కార్డులను ఆన్లైన్లో అయితే మనం రెన్యువల్ చేసుకోవాల్సి ఉండొచ్చు. కేంద్ర ప్రభుత్వం భారతదేశంలోని వివిధ సేవలను ఆధునికతను అనుగుణంగా అప్డేట్ అయితే చేస్తుంది మరియు డిజిటలైజేషన్ అయితే చేస్తుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం పాన్ టూ పాయింట్ ఓ అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద మనం మన పాన్ కార్డులను అప్డేట్ చేసుకోవాలి. పాన్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా మనం కొత్త పాన్ కార్డులు అయితే పొందవచ్చు. ఈ కొత్త పాన్ కార్డులో క్యూఆర్ లైన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మన సమాచారం అంతా కూడా చాలా భద్రంగా మెయింటైన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ పథకం కింద మనం కొత్త పాన్ కార్డుని అయితే ఉచితంగా పొందవచ్చు. ఇందుకు సంబంధించి ఫీజులన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. పాన్ కార్డు సమాచారం చోరీని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త పథకం రెండు వేల ఇరవై ఐదు తిరుపూరుకు స్వర్ణయుగం. రానున్నది మెగా స్కీమ్ యువత సిద్ధం. ఇందులో క్యూఆర్ లైన్ ఉండడంతో ఒకరి సమాచారాన్ని దొంగిలించడం కష్టమవుతుందని చెబుతున్నారు. ఇది మన పాన్ నంబర్ మరియు పాన్ కార్డుతో చేసే అన్ని మోసాలను నిరోధించవచ్చు. ఒక వ్యక్తి పేరు మీద నకిలీ పాన్ కార్డులు సృష్టించడం కష్టం కాబట్టి ఇది అదనపు భద్రతా చర్య అని కూడా చెబుతుంది ప్రభుత్వం. కావున ప్రజలు తమ పాత కార్డును రెన్యువల్ చేసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారనమాట. ఎవరైనా కొత్తగా పాన్ కార్డు తీసుకోవాలంటే మాత్రం ఒకసారి రెన్యువల్ చేసుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే Aadhar అప్డేట్ సంబంధించి సో చాలామంది అయితే Aadhar కార్డు అప్డేట్కి సంబంధించి అడుగుతున్నారు. సో Aadhar కార్డు అప్డేట్ అయితే ఫ్రీగా చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మరోసారి గడువు అయితే పొడిగించింది. సో దీనికి సంబంధించి U I D A identification authority of India మనకి ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఈ విషయాన్ని అయితే ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసింది. ఈ భారతదేశ నివాసితులైన ఎవరైతే ఉన్నారో Aadhar కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఫ్రీగా Aadhar కార్డులు అయితే అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. ఫ్రీ Aadhar అప్డేట్ కోసం ప్రారంభ గడువు డిసెంబర్ పద్నాలుగు అయితే Aadhar కార్డు హోల్డర్లు ముఖ్యంగా పది సంవత్సరాల పైన వివరాలు ఎవరు అప్డేట్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా Aadhar కార్డుని అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్డేట్ పొడిగించారు కాబట్టి మీరు ఫ్రీ సర్వీస్ని అయితే తీసుకోవచ్చు. ఫ్రీ సర్వీస్ ఆన్లైన్లో చూస్తే పేరు మార్పులు, పుట్టిన తేదీ, అడ్రస్సు, మొబైల్ నెంబర్ వంటి సమాచారాన్ని అయితే అప్డేట్ చేసుకునేందుకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ కానీ, ఐరిస్ స్కాన్ కానీ లేదా ఫోటో కానీ ఏమైనా బయోమెట్రిక్ డేటా కానీ మార్పులు చేయాలంటే మాత్రం తప్పనిసరిగా Aadhar సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు కూడా ఒక ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల లోపు ఛార్జ్ అయితే చేస్తారు. ముఖ్యంగా వయస్సు, శస్త్రచికిత్స, ప్రమాదాలు లేదా ఇతర పరిస్థితుల కారణంగా బయోమెట్రిక్లు మారిన వ్యక్తులకు బయోమెట్రిక్ అప్డేట్స్ అనేవి తప్పనిసరి. పదిహేను ఏళ్లు నిండిన మైనర్లకు కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే డేటా ఖచ్చితంగా నిర్ధారించడానికి కూడా ఇదైతే ప్రామాణికం అనమాట.
ఇక నెక్స్ట్ చూస్తే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ట్రాఫిక్ రూల్స్ని అయితే మార్పు తీసుకొచ్చారు. కొత్త ట్రాఫిక్ నిబంధనలు అయితే కఠినతరంగా ఉన్నాయి. నూతన రహదారి భద్రతా నియమాలను దేశవ్యాప్తంగా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా అమలు చేస్తూ వస్తున్నాయి. ఇక ఈ ట్రాఫిక్ రూల్స్ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై చర్యలు కఠినంగా తీసుకునే అవకాశం ఉంది. గతంలోనే మైనర్లు వాహనాలు నడిపితే యాక్సిడెంట్ కనుక చేస్తే పెద్దవారికి శిక్షలు అనేవి పడే విధంగా అధికారులు అయితే చర్యలు అయితే తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మైనర్లు వాహనాలు నడిపితే పట్టుబడితే మాత్రం ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. దాంతోపాటుగా ఇరవై ఐదేళ్ల వయసు వరకు వాళ్ళకి వచ్చే వరకు లైసెన్స్ పొందే అవకాశం లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత జరిమానాలకు ఇప్పటికీ జరిమానాలకు భారీ వ్యత్యాసం కూడా ఉందన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త ట్రాఫిక్ నిబంధనలు ఒకసారి చూస్తే దాంట్లో మనకి ఏవే జరిమానాలు ఉన్నాయో అవి మార్పులు ఒకసారి గమనించినట్లయితే రెడ్ లైట్ క్రాస్ చేస్తే మాత్రం, ఉల్లంఘిస్తే మాత్రం, ట్రాఫిక్ జంప్ చేస్తే మాత్రం గతంలో వంద రూపాయలు పెనాల్టీ ఉండేది. ఇప్పుడు దాన్ని ఐదు వందల రూపాయలకైతే మార్చారు. ఇక అథారిటీ ఆదేశాలు కనుక మీరు ఉల్లంఘిస్తే గతంలో ఐదు వందల రూపాయలు ఉండేది, ప్రస్తుతం రెండు వేలు చేశారు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే గతంలో ఐదు వందల రూపాయలు జరిమానా ఉండేది, ప్రస్తుతం దాన్ని ఐదు వేలు చేశారు. ఇక ఓవర్ స్పీడ్ కనుక చేస్తే మాత్రం గతంలో నాలుగు వందల రూపాయలు ఉండేది, దీని అయితే ఇప్పుడు వెయ్యి రూపాయలుగా మార్చడం జరిగింది. ఇక ప్రమాదకరమైన ర్యాష్లెస్ డ్రైవింగ్ చేస్తుంటే మాత్రం గతంలో వెయ్యి రూపాయలు ఉండేది, ఇప్పుడు ఐదు వేల రూపాయలు చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ మాత్రం మీరు పట్టుబడితే రెండు వేల రూపాయలు జరిమానా గతంలో ఉండేది, ప్రస్తుతం దాన్ని పదివేలకు పెంచారు. రేసింగ్ స్పీడ్ కనుక చూసి చేసినట్లయితే గతంలో వెయ్యి ఐదు వందలు ఉండేది, ఇప్పుడు ఐదు వేలు చేశారు. హెల్మెట్ లేకుండా ధరిస్తే మాత్రం గతంలో వంద రూపాయల చలానా ఉండేది జరిమానా, ఇప్పుడు ప్రస్తుతం వెయ్యి రూపాయలు ప్లస్ మూడు నెలల లైసెన్స్ రద్దు చేస్తున్నారు. సీట్ బెల్ట్ లేకుంటే మాత్రం గతంలో వంద రూపాయలు జరిమానా ఉండేది, ప్రస్తుతం వెయ్యి రూపాయలు చేశారు. ఇక అత్యవసర వాహనాలు అంబులెన్స్లు కనుక అడ్డం వస్తే మాత్రం ప్రస్తుతం మనకి మునుపట్లో జరిమానా ఉండేది కాదు, ఇప్పుడు పదివేల రూపాయలు జరిమానా విధిస్తున్నారు. బైకులపై ఓవర్లోడ్ ఉంటే మాత్రం గతంలో వంద రూపాయల జరిమానా ఉండేది, ఇప్పుడు దాన్ని రెండు వేలు పెంచి మూడు వేలు లైసెన్స్ రద్దు చేస్తున్నారనమాట. Insurance లేకపోయినా కానీ గతంలో ఉండేది, మార్పు చేశారనమాట. ఇక భారతదేశంలోనే మనకి ముఖ్యంగా రైల్వే వ్యవస్థ అనేది ఎంతో పెద్ద వ్యవస్థ అనమాట. అతిపెద్ద రైల్వే నెట్వర్క్లో భారత రైల్వే అనేది ఒకటి. ప్రతి సంవత్సరం కోట్లాది మంది ప్రయాణికులైతే క్షేమంగా గమ్యస్థానాలకైతే చేరవేస్తుంది. గతంతో పోలిస్తే ఇండియన్ రైల్వేలో మనకి మౌలిక సదుపాయాలు భారీగా మెరుగయ్యాయన్నమాట. టికెటింగ్ వ్యవస్థలను భారీ మార్పులు అయితే తీసుకొచ్చారు. గతంలో రైల్వే టికెట్ల కోసం గంటల తరబడి క్యూ లైన్లు వేచి ఉండవచ్చేది. ఐఆర్సీటీసీ అందుబాటులోకి వచ్చాక టికెట్ బుకింగ్ చేసుకోవడం చాలా సులభతరం అయితే అయింది. ప్రస్తుతం దేశంలో తక్కువ ధరల్లో దూర ప్రయాణాలు చేసేందుకు రైల్వేనే ఆధారం. ఫలితంగా ప్రభుత్వాలు కొత్త రైల్వే మార్గాలు సహా కొత్త రైళ్లను అయితే తీసుకొస్తున్నారు.
ఐఆర్సిటీ ఇప్పుడు కొత్త యాప్ను అయితే తీసుకొచ్చింది. ఫుడ్ ఇవన్నీ కూడా ఇతర ఇతర యాప్లను అయితే దీన్ని తీసుకొచ్చారు. ఈ యాప్లు ఇంక్లూడ్ చేశారు. దీన్ని ఐఆర్సిటీ సూపర్ యాప్ అంటున్నారనమాట. ప్రస్తుతం ఎన్నో యాప్లు అయితే ఉన్నాయి, కానీ ఈ సూపర్ యాప్లో మనకి వివిధ ప్లాట్ఫామ్లో ఉండే సేవలన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. ఒక టికెట్ బుకింగ్ తప్ప యూటీఎస్ సేవలు కూడా ఇదే యాప్లో అయితే తీసుకురాబోతున్నారు. సో ఫీడ్బ్యాక్ రైల్ కోసం feed rail mother super app అనేది తీసుకొచ్చారనమాట. గతంలోనే దీన్ని ప్రకటన చేశారు. ఫుడ్ ఆర్డర్ చేసేందుకు క్యాటరింగ్ ఫుడ్ ఆన్ ట్రాక్, అదే ట్రైన్ ట్రాకింగ్ కోసం నేషనల్ ట్రైన్ ఎంక్వైరీ సిస్టమ్, రైల్వేలో తరచూ ప్రమాద ప్రయాణాలు చేస్తున్న వివిధ అవసరాల కోసం యాప్ని అయితే ఉపయోగించాల్సి వస్తుంది. ఈ సమస్యలు చెక్ పెట్టేందుకు సూపర్ యాప్ని అయితే తీసుకొస్తున్నట్లు రైల్వే గతంలోనే ప్రకటన చేసిందనమాట. Central for railway information system ఈ సూపర్ యాప్ను అభివృద్ధి అయితే చేసింది. గత నెలలో వెల్లడైన వివరాల ఆధారంగా ప్రస్తుతం ఐఆర్సిటీసీ రైల్ కనెక్ట్ యాప్తో ఈ సూపర్ యాప్ను ఇంటిగ్రేట్ చేసి ప్రక్రియ నడుస్తుందని తెలిపింది. అయితే ఈ యాప్ ఈ నెలలోనే అందుబాటులోకి రానున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. సూపర్ యాప్లో చాలా మంచి అదిరిపోయే ఫీచర్స్ అయితే ఉన్నాయి. అవి ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్కి సంబంధించి ఇక మరికొన్ని రోజుల్లో అంటే డిసెంబర్ ముప్పై ఒకటికి కొద్ది రోజుల టైం ఉంది. మనకి ఈ కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ సంవత్సరంలో ఆర్థికపరమైన విషయాలు అయితే మారుతూ ఉంటాయి. ఈ సమయంలో కొన్ని పనులు అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం కొత్త సంవత్సరంలో తీవ్ర ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిలో ఆదాయ పన్నుకు సంబంధించి ఓ అంశం అయితే ఉంది. అది పూర్తి చేయకపోతే మాత్రం పది లక్షల వరకు జరిమానా ఎదుర్కోవాల్సిన ఉంటుందన్నమాట. పన్ను చెల్లింపుదారులకు అయితే అలర్ట్. సో అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. తప్పనిసరిగా అయితే కొత్త సంవత్సరం వస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఈ కంప్లీట్ అయితే చేయండి. విదేశీ ఆదాయం, ఆస్తులకు సంబంధించి ఆదాయ పన్ను శాఖకు వివరాలు అయితే వెల్లడించాల్సి ఉంటుంది. అది ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు అయితే వెల్లడించాల్సి ఉంటుందని ఆదాయ పన్ను శాఖ అయితే హెచ్చరించింది. ఇది చెల్లించకపోతే పన్ను చెల్లింపుదారులు నల్లధనం అంటే బ్లాక్ మనీ చట్టం, భారీ జరిమానాలు, కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వివరాలు ప్రజలందరూ వెల్లడించాల్సింది కాదు. ఎవరైతే జూలైలో ట్యాక్స్ అనేది కట్టలేదో వారు తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయ పన్ను చెల్లించడానికి జూలై ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆఖరి తేదీ. అయితే ఆ తేదీకి పన్నులు చెల్లించిన వారు ఆలస్యమైన రిటర్న్స్ను ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు ఫైల్ చేయాలి. ఆలస్యమైన కారణం చేత పన్ను చెల్లించేందుకు ఐదు వేల రూపాయల అపరాధ రుసుము అనేది మనకి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఈ చెల్లింపు ఆలస్యమైతే ఆదాయ పన్ను చట్టం అంటారు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ నూట ముప్పై తొమ్మిది బై వన్ కింద వర్తిస్తుంది. గడువు తేదీ లేదా అంతకు ముందు చెల్లింపులు చేయని ఆదాయానికి ఇది సూచిస్తుంది అనమాట. నూట తొమ్మిది బై నాలుగు కింద ఆలస్యమైన ఆదాయాన్ని పరిగణించబడుతుంది. ఇవన్నీ కూడా మీరైతే ఒకసారి చెక్ చేసుకుని ట్యాక్స్ అయితే పే చేయండి. ఇక నెక్స్ట్ చూస్తే రిలయన్స్ జియోకి సంబంధించి సో చాలామంది అయితే జియో సిమ్లు అయితే యూజ్ చేస్తూ ఉంటారు. జియో వాళ్ళు అయితే కొత్తగా నూతన సంవత్సరం కానుక అయితే ప్రకటించింది జియో న్యూ ఇయర్ ఆఫర్గా.
కొత్త సంవత్సరం ప్రారంభం చేత ఈ న్యూ ఇయర్ ఆఫర్ని అయితే జియో ఇస్తుంది. సో ఎవరైతే జియో యూజర్స్ ఉంటారో వాళ్ళు మీరు ఇయర్లీ ప్లాన్తో మీరు కావాలనుకుంటే మాత్రం ఇది ఒక ప్లాన్ అయితే లుక్ చేయండి. సో దీని మీద అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మీరు ప్రీపెయిడ్ ప్లాన్ అయితే ఉంటుంది. సో రిలయన్స్ వాళ్ళు దీన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది, లిమిటెడ్ ఎడిషన్ అనమాట ఇది. ఈ ప్లాన్లో మాత్రం మీరు రెండు వేల ఇరవై ఐదు రూపాయలతో రీఛార్జ్ చేస్తే మాత్రం ఈ ప్లాన్లో అన్లిమిటెడ్గా మీరు కొన్ని లాభాలు అయితే పొందవచ్చు. వాటిలో ముఖ్యంగా చూస్తే ఈ ప్లాన్ వ్యాలిడిటీ అనేది రెండు వందల రోజులు అయితే ఉంటుంది. ఈ ప్లాన్ రీఛార్జ్ చేస్తే యూజర్లకు రెండు వందల రోజుల పాటు unlimited calling, Jio true five G network అనేది రావడం జరుగుతుంది, వర్క్ అవుతుంది, అన్లిమిటెడ్ ఫైవ్ జీ అనమాట. అదేవిధంగా డైలీ వంద ఎస్ఎంఎస్లు అయితే ఉంటుంది, అన్లిమిటెడ్ లాభాలు అయితే ఇస్తుంది. So Jio new year welcome offer కింద దీన్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. దీంట్లో మీకు కూపన్స్ కూడా కొన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ కూపన్స్ కూడా ఒకసారి మీ స్క్రీన్ మీద ఉంటాయి, అవి చెక్ చేసుకోండి, మీకు ఏమైనా యూజ్ అవుతాయేమో. ఇక నెక్స్ట్ చూస్తే చాలామంది కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కార్లు అయితే కొందామని చూస్తూ ఉంటారు. సో ఈ కార్లకు సంబంధించి ఒక కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. కంపెనీలన్నీ కూడా వాళ్ళ కార్ల ప్రైజులు అనేవి పెంచబోతుంది. ప్రముఖ కార్ల కంపెనీలు ధరలు అనేవి పెంచేస్తున్నాయి. జనవరి ఒకటి నుంచి పెద్దగా ధరల పెంపు అనేది ఎదురవుతుంది. ఇప్పటికే టాటా మోటార్స్, హుండై వంటి, సుజుకి వంటి కంపెనీలు అయితే రేట్లు అనేవి పెంచింది. సో హోండా మోటార్స్ ఇండియా తన కార్ల ధరలను రెండు శాతం అయితే పెంచింది. పెరుగుదల, కార్ల ప్రొడక్షన్ ఖర్చు, లాజిస్టిక్ ఖర్చుల్లో ఇంప్లిమెంటేషన్ వంటి కారకాల చేత వాహనాల ధరలైతే పెరుగుదలకు ముఖ్య కారణం అంటూ కూడా వాళ్ళైతే పేర్కొంటూ ఉన్నారు. సో ఇక ఇతర సంస్థలు కూడా తమ కార్లకు సంబంధించి ధరలు పెంచే విషయంపై తెలిసిందే. టాటా మోటార్స్ ఇప్పటికే మూడు శాతం వాళ్ళ ధర అనేది పెంచినట్లు ప్రకటించాయి. ఇక ఎలక్ట్రిక్ వాహనాలు కూడా ఉంటాయి. అలాగే హుండై మోటార్స్ తమ మోడళ్లపై ఇరవై ఐదు వేల రూపాయల వరకు ధర అయితే పెంచుతుందని తెలిపింది. కియా మోటార్స్ రెండు శాతం పెంచుతామని తెలిపింది. ఇక మారుతి సుజుకి నాలుగు శాతం మేరకు వాళ్ళ యొక్క ధరలు అనేవి పెంచుతామని అయితే ప్రకటించింది. మహీంద్రా వారు కూడా వాళ్ళ యొక్క వాహనాలకు సంబంధించి రేట్లు అనేవి మూడు శాతం పెంచుతామని ప్రకటించింది. ఈ పంపు అన్ని వాహనాలపై వర్తించనుండగా అధిక ఖర్చులు, ప్రొడక్షన్ విభాగంలో ఉన్న సమస్యల వల్ల ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయా సంస్థలు అయితే వివరించాయి. ఈ పరిస్థితి వాహ